నమః శివాయ.
నమః శివాయ.
ఈ నమశివాయ అనే మంత్రం ఎవరి చేతిలో పడిందంటే కైలాసంలో నాట్యం చేస్తున్నటువంటి పరమశివుని చెవిలో పడిందంట. ఓహో, ఎవరో నా భక్తుడు నా కోసం తపస్సు చేస్తున్నాడని చెప్పి భూలోకం వంక చూశాడు. భస్మాసురుడు అనే రాక్షసుడు పరమశివునికై తపస్సు చేస్తున్నాడు. తపస్సుకు మెచ్చిన పరమశివుడు భూలోకంలో ప్రత్యక్షమై ఈ విధంగా అడుగుతున్నాడు, భక్త, ఇంత తపస్సు చేసి నన్ను పిలిచావు కదా, ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు భస్మాసురుడు ఈ విధంగా అంటున్నాడు, స్వామి, నాకు ఈ భూమండలంపై మరణం లేకుండా వరాన్ని ప్రసాదించమన్నాడు. అప్పుడు పరమశివుడు అంటున్నాడు, భక్త, పుట్టిన ప్రతి జీవి గిట్టకమానడు కాబట్టి అది కాకుండా వేరేదేమన్నా కోరుకోమని చెప్పి అనగా, అప్పుడు భస్మాసురుడు ఒక వింత కోరిక కోరాడు. ఏంటంటే, స్వామి, అది ఈగపోతే ఈగపోయావు కానీ నేనెవరిని ఎత్తునైతే చేయబెడతానో వాళ్ళు భస్మం అయిపోయేటటువంటి వరాన్ని ప్రసాదించమన్నాడు. మరి పరమశివుడు తపస్సుకు మెచ్చి తదాస్తు ఇచ్చాను పో అన్నాడు. తీసుకున్న భస్మాసురుడు ఆ ప్రదేశం అంతా ఎదుగుతున్నాడు, ఎవరన్నా కనపడతారేమో వాళ్ళు నెత్తిని చేయి పెడదాం, అసలు వచ్చింది పరమశివుడా లేకపోతే నా తపస్సు భంగం చేయడానికి ఎవరన్నా వచ్చారని. ఎవరూ కనపడలేదు పాపం. ఎదురుగా కనపడుతున్నాడు మన పిచ్చి శంకర్ల వారు. ఆ ఎవరైతే ఏమైందిలే, ఈ నెత్తనే చేయి పెడదాం, ఈయనతోటి ఎలాగో పని అయిపోయింది అని చెప్పేసి ఆ వరం ఇచ్చినటువంటి పరమశివుడి నెత్తినే చేయి పెట్టబోతాడు. మరి వరప్రభావం తెలిసినటువంటి పరమశివుడు ఊరుకుంటాడా? పరుగులు పెడుతూ ఉన్నాడు. వరమిచ్చి పారిపోతావమ్మయ్య శంకర, ఆగమంటే ఆగవేంది శంకరా, నేను ఆగమంటే ఆగవేంది శంకరా,
ఆగమంటే ఆగవేంది శంకరా, ఆగమంటే ఆగవేంది శంకరా,
నేను ఆగమంటే ఆగవేంది శంకరా, నేను ఆగమంటే ఆగవేంది శంకరా,
ఆగమంటే ఆగవేంది శంకరా, ఆగమంటే ఆగవేంది శంకరా,
ఆగవయ్యా శంకర అంటున్నాడు. అప్పుడు పరమశివుడు ఈ విధంగా అంటున్నాడు, ఆగనంటే ఆగనయ్య భస్మాసుర, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసుర,
ఆగనంటే ఆగనయ్య భస్మాసుర, ఆగమంటే ఆగనయ్య భస్మాసుర,
నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా, నేనాగనంటే ఆగనయ్య భస్మాసురా.
ఆగనంటే ఆగనయ్య భస్మాసుర, ఆగనంటే ఆగనయ్య భస్మాసుర.
ఆగనంటే ఆగనయ్య అని చెప్పి పరుగులు పెడుతూ ఉన్నాడు పరమశివుడు. ఆ పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాన్ని ఆకాశ మార్గంలో సంచరిస్తున్నటువంటి నారదుల వారు చూసి, అరే రే రే రే, కైలాసాన్నేలే పరమశివుడికి ఎంత కష్టం వచ్చి పడిందో, ఈ విధంగా భూలోకంలో పెరుగెడుతున్నాడని చెప్పేసి క్షణాల్లోనే ఆ పరమశివుని ఎదుట నిలబడి, ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా,
ఏమి కష్టం వచ్చింది శంకర, నీకు ఏమేమి జరిగింది శంకర?
నీకేమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా,
ఏమి కష్టం వచ్చింది శంకర, నీకు ఏమేమి జరిగింది శంకర?
కైలాసం వదిలావు భూలోకం వచ్చావు,
కైలాసం వదిలావు, భూలోకం వచ్చావు,
పార్వతి చెప్పిన మాట పెడచెవినా పెట్టావు,
పార్వతి చెప్పిన మాట పెడచెవి నా పెట్టావు.
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా,
ఏమి కష్టం వచ్చింది శంకర, నీకు ఏమేమి జరిగింది శంకర?
ఏమి కష్టం వచ్చిందయ్యా శంకరా, కమ్మంగా కైలాసంలో నాట్యం చేస్తూ ఉండగా ఈ విధంగా భూలోకంలో పరుగులు పెడుతూ ఉన్నామని చెప్పేసి అనగా, అప్పుడు పరమశివుడు ఆ నారదుల వారితోటి ఈ విధంగా అంటున్నాడు, అపాయంలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా.
అపాయంలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా.
నేను అపాయంలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా.
నేను అపాయంలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా.
అపాయంలో ఉన్నానయ్యా నారదా, ఏమన్నా మంచి ఉపాయం చెప్పమని అడగ్గా, అప్పుడు నారదుల వారు పరమశివుడితోటి ఈ విధంగా అంటున్నాడు, స్వామి నేను నీకు చెప్పేంత మాత్రపోయినా అయినా అడుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నాను నేను అని చెప్పి, అపాయము లేని వాడు ఉపాయంబులున్నవాడు,
అపాయము లేనివాడు ఉపాయము ఉన్నవాడు,
అపాయము లేని వాడు ఉపాయంబులున్నవాడు,
అపాయము లేనివాడు ఉపాయము ఉన్నవాడు.
విష్ణుమూర్తి ఒక్కడేను శంకరా, నువ్వు విష్ణులోకం వెళ్ళవయ్య శంకరా.
విష్ణుమూర్తి ఒక్కడే శంకర, నీవు విష్ణులోకమెల్లవయ్య శంకర.
విష్ణుమూర్తి ఒక్కడేను శంకరా, నువ్వు విష్ణులోకం వెళ్ళవయ్య శంకరా.
విష్ణుమూర్తి ఒక్కడే శంకర, నీవు విష్ణులోకమెల్లవయ్య శంకర.
అపాయం లేనివాడు మరియు ఉపాయం ఉన్నవాడు ఆ విష్ణుమూర్తి ఒక్కడేనయ్యా, నువ్వు త్వరగా విష్ణులోకం వెళ్ళమనగా, మరి అపాయంలో ఉన్నాడుగా పరమశివుడు విష్ణులోకం ప్రయాణమయ్యాడు. విష్ణులోకం వచ్చినటువంటి పరమశివుడిని చూసి విష్ణుమూర్తి ఈ విధంగా అడుగుతున్నాడు, ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా,
ఏమి కష్టం వచ్చింది శంకర, నీకు ఏమేమి జరిగింది శంకర?
నీకేమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా,
ఏమి వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
కైలాసం వదిలావు, విష్ణులోకం వచ్చావు,
కైలాసం వదిలావు, విష్ణులోకం వచ్చావు,
పార్వతి చెప్పిన మాట పెడచెవిన పెట్టావు.
పార్వతి చెప్పిన మాట పెడచెవిన పెట్టావు.
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకేమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చిందయ్యా శంకర, కైలాసాన్ని వదిలి ఇలా విష్ణులోకం వచ్చామని అడగ్గా అప్పుడు పరమశివుడు అక్కడ జరిగిన కథన మొత్తాన్ని కూడా ఆ విష్ణుమూర్తితోటి విన్నవించుకున్నాడు. ఓహో, అలా జరిగిందా, నేను చూసుకుంటాను ఆ భస్మాసురుని సంగతిని. భూలోకంలో పరుగులు పెడుతూ ఉంటాడు, ఇటే పారిపోయాడు పరమశివుడని. ఆ పరుగులు పెడుతున్నటువంటి భస్మాసురుని ఎదుట ఒక అందమైన స్త్రీ అవతారంలో అంటే మోహినిగా అవతరించి విష్ణుమూర్తి నిలబడతాడు. మరి మానవులమైన మనకి స్త్రీ అందాన్ని చూస్తే మతి భ్రమిస్తుంది. మరి రాక్షస జాతిలో ఉన్నటువంటి ఆ భస్మాసురునికి ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా, సుందరి నన్ను పెళ్లి చేసుకుంటావా, చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి అడగా అప్పుడు విష్ణుమూర్తి ఈ విధంగా అంటున్నాడు, అయ్యా నేను పెద్ద మనిషి అయినప్పుడే నన్ను నాట్యంలో ఓడించిన వాళ్ళని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని ఒక ఒట్టు పెట్టుకున్నాను. మరి నువ్వు కనుక నన్ను నాట్యంలో ఓడిస్తే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని అనగా అప్పుడు భస్మాసురుడు అంటున్నాడు, సుందరి, భోలాశంకరుణ్ణి మెప్పించి వరం పొందిన వాడను, నిన్ను నాట్యంలో ఓడించడం ఒక లెక్క కాసుకొని చెప్పేసి ఇద్దరు పోటాపోటీగా నాట్యం చేస్తూ ఉన్నారు. నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా,
నటరాజా నటరాజా నార్తన సుందర నటరాజా,
తలాంగుతక ధిమి నటరాజా,
తలాంగుత కదిమి నటరాజా,
ధిమితక ధిమితక నటరాజా,
దిమిత కదిమిత నటరాజా,
తకధిమితక ధిమి నటరాజా.
తగదిమిత కదిమి నటరాజా.
ఇద్దరు నాట్యంలో మునిగిపోయారు. ఇంతకంటే అవకాశం రాదని చెప్పేసి మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి తన నడినెత్తిన చేయిపెట్టుకొని నాట్యం చేస్తూ ఉన్నాడు. ఆ భంగిమను చూసినటువంటి భస్మాసురుడికి ఇది కూడా నాట్యంలో ఒక భంగిమేమో, నేను నెత్తిన చేయిపెట్టుకోకపోతే ఓడిపోతాను, ఈ సుందరిని నేను పెళ్లి చేసుకోలేను అని శివుడిచ్చిన వరప్రభావం మర్చిపోయి ఎప్పుడైతే తన నెత్తిని చేపెట్టుకొని నాట్యం చేస్తూ ఉన్నాడో ఆ శివుడిచ్చినటువంటి వరప్రభావం చే భస్మాసురుడు భస్మైపోయాడు. అందుకని చెప్పి చాలా మంది చెబుతూ ఉంటారు పెద్దలు కూడా, నడినెత్తిన చేపెట్టుకోబాకయ్యా అని. ఓ నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.